Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై వైసీపీ నేతలు అంబటి రాంబాబు అనుచిత వ్యాఖ్యలు చేయడం హేయనీయమని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆవేదన వ్యక్తం చేశారు. వింజమూరులోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో ఎమ్మెల్యే మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ అంబటి వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉందన్నారు. అదేవిధంగా జోగి రమేష్ కూడా తీరు మార్చుకోవాలన్నారు. ఇలాంటి వాళ్లను శాసనసభకు రాకుండా చూడాల్సిన బాధ్యత ప్రజలపై ఉందన్నారు. ఈ మీడియా సమావేశంలో నియోజకవర్గం పరిధిలోని 8 మండలాలకు చెందిన తెలుగుదేశం పార్టీ కన్వీనర్లు, ముఖ్య నేతలు పాల్గొన్నారు.
దానికి నిధులు, అలాగే రైల్వే, అగ్రికల్చర్ కానీ, మన ఇరిగేషన్ రంగాల్లో కానీ, మన ఏ రంగాల్లో అయితే మనం అభివృద్ధి చెందాలని ఆంధ్రప్రదేశ్ మన గౌరవ ముఖ్యమంత్రి గారు కలగా ముందుకు తీసుకెళ్తున్నారో దానికి ప్రోత్సాహకాలు ఇస్తూ ఈ బడ్జెట్ వారు ప్రవేశపెట్టడం జరిగింది. వారికి నా ధన్యవాదాలు. మా ఉదయగిరి నియోజకవర్గ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ ప్రజల తరఫున మా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. రాబోయే రోజుల్లో ఈ బడ్జెట్ మనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అని, మన రూరల్ 8 మండలాలు రూరల్ కాబట్టి మనకు దీనికి లబ్ధి చేకూరే పరిస్థితి ఉందని చెప్పి దీన్ని బట్టి అర్థమవుతా ఉంది బడ్జెట్. వారికి అభినందనలు తెలుపుకుంటూ, అలాగే మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులకు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, ఎవరు కూడా ఆవేశాలకు పోవద్దు. దయచేసి మనం ఏం మాట్లాడినా కూడా ఒక అన్పార్లమెంటరీ వర్డ్ అనేది ఎక్కడ కూడా మాట్లాడకూడదు. రాజకీయాల్లో ఉన్నప్పుడు మన ప్రజా జీవితంలో ఉన్నాం. మనం గుమ్మం దాటి బయటకు వచ్చేది ప్రజలకు సహాయం చేయడానికి, కుటుంబాలను అభివృద్ధి చేయడానికి, అందరికీ తోడుగా ఉండడానికి బయటకు వచ్చినప్పుడు మనం కూడా కంట్రోల్గా ఉండాల్సిన అవసరం ఉంది. వారు చేశారు కదా అని చెప్పి దయచేసి మనం ఎక్కడ కూడా ఆ తప్పు చేయాల్సిన అవసరం లేదు. మనం నీతిగా రాజకీయం చేద్దాం, నీతిగానే ఎదుర్కొందాం. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఇటువంటి వాళ్ళది వాటి గురించి మనం వరి అవ్వాల్సిన అవసరం లేదని మరొకసారి మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఒక రకమైన చీప్ ట్రిక్స్ వైసీపీ ప్రతి ఒక్కటి కుట్రకోణం అనమాట. ఏది మాట్లాడినా కూడా ఒక కుట్రకోణం, ఒక రకమైన గొడవలు పెట్టాలి, సమాజంలో అన్బ్యాలెన్స్ తీసుకొని వచ్చి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. అలాగే మీరు చూశారు ఈ లడ్డు ప్రసాదాలు మన ఇదే దేశమంతా కొలిచే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, దేవుణ్ణి వెంకటేశ్వర స్వామిని అందరూ కూడా ప్రార్థిస్తూ ఉంటారు, మొత్తం కూడా దేశమంతా కూడా. అటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉండే ప్రసాదాన్ని కల్తీ చేసి దాదాపుగా 250 కోట్లు కరప్షన్ చేసి 20 కోట్ల లడ్లు పంపిణీ చేసి నిన్న మన గౌరవ దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో నేను కూడా పాల్గొనడం జరిగింది. 20 కోట్లు లడ్లు డిస్ట్రిబ్యూట్ చేసి అసలు నెయ్యే లేదని పూర్తి రిపోర్ట్ చెప్తా ఉంటే దాన్ని దబాయించి అది కాదు ఇది కాదని చెప్పి దాని మీద మాట్లాడి దాన్ని కూడా ఎట్టబడితే అట్లా మాట్లాడే పరిస్థితి తీసుకొస్తూ ఉన్నారు. గాడు మొత్తం వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా పనిష్ చేస్తాడు. ఆయన చూస్తూనే ఉన్నారు, స్వామి చూస్తూనే ఉన్నారు. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. స్వామి ఖచ్చితంగా కూడా పనిష్ చేసే పరిస్థితి, ఎవరు తప్పు చేసినా కూడా దానికి మళ్ళా ఎదురుదాడి చేస్తారు. అలాగే ఈ మధ్య మన వైసీపీ రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, లోకేష్ బాబు గారి గురించి మాట్లాడుతున్నారు, ల్యాండ్స్ ఇస్తున్నారు. నీకు అసలు పాలసీలు తెలుసా? నీకు అసలు రాజగోపాల్ రెడ్డి గారు మీకు అసలు పాలసీలు తెలుసా? ఒక గవర్నమెంట్, ఒక గవర్నెన్సు, ఒక స్టేటు, ఒక దేశం ఎలా అభివృద్ధి చెందుతుందో మీకు అసలు ఐడియా ఉందా? వ్యాపారం చేసుకుంటున్నారు, బాగానే ఉంది, మీరు రాజకీయాల్లోకి వచ్చారు, కొంత అవగాహన తెచ్చుకోండి ఫస్ట్. మీరు రాష్ట్రాలు ఎలా అభివృద్ధి చెందుతాయి, దేశాల అభివృద్ధి ఎలా అభివృద్ధి చెందుతాయని అవగాహన తెచ్చుకోండి. ల్యాండ్ ఇస్తున్నారు, వీళ్ళ నారదా ల్యాండ్ అని అడుగుతారు. ఎవరైనా ఉంటాయా? తెలుగుదేశం పార్టీలో కానీ వైసీపీలో కానీ రాజకీయాల్లో ఉండే వాళ్ళకి గవర్నమెంట్ ల్యాండ్స్ వాళ్ళ వాళ్ళ ఓన్ అయిపోతాయా? ఏం మాట్లాడతారు మీరు? ఒక కంపెనీ రావాలంటే ఆ కంపెనీకి తగిన ప్రోత్సాహకాలు ఇవ్వాలి. ట్యాక్స్ రిబేట్స్ అవ్వచ్చు, వాళ్ళకి ల్యాండ్ ఇవ్వడం అవ్వచ్చు, వాటి మీద ప్రోత్సాహకాలు ఇచ్చి వాళ్ళని సపోర్ట్ చేస్తే ఆ ఇండస్ట్రీ అక్కడికి వస్తే, ఇండస్ట్రీ ఉద్యోగాలు కల్పిస్తే అక్కడ ఎకానమీ పెరిగే పరిస్థితి, ఎకనామిక్ యాక్టివిటీ పెరగద్ది. ఒక్కొక్క ఉద్యోగం ఆ కంపెనీ క్రియేట్ చేసి ఒక్కొక్క ఉద్యోగం ఇండైరెక్ట్గా ఎన్నో ఉద్యోగాలు క్రియేట్ చేస్తుంది. అలాగే డెవలప్ అయిందే హైదరాబాద్. హైదరాబాద్ నగరంలో ఆ రకంగా ప్లగ్ఇన్ ఇది పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయబట్టే ఈ రోజున ఆ రోజున బాబు గారి దూరదృష్టితో ఈ రోజున ఆ రోజు ముందుకెళ్ళి ఒక పాలసీ అనేది ఉంటుంది. అంతేగాని మీ సొంత ల్యాండ్స్ ఇస్తున్నారు, ఏం మాట ఏది పడితే అది మాట్లాడతారు. రాజగోపాల్ రెడ్డి గారు తెలుసుకోండి కొద్దిగా. మీరు ఎలా డెవలప్మెంట్ అవుతుంది, పాలసీస్ గురించి ఐడియా తెచ్చుకొని మాట్లాడితే కరెక్ట్గా ఉంటుంది.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. షార్ట్ నోటీస్లో వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఉదయగిరి నియోజకవర్గ నాయకులకి, అలాగే కూటమి నాయకులకి, కార్యకర్తలకు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజున ఈ మీడియా సమావేశం ప్రధాన ఉద్దేశం గత రాష్ట్రంలో గత 4 రోజులుగా జరుగుతున్న పరిణామాల గురించి, అలాగే మన కేంద్ర బడ్జెట్ గురించి మాట్లాడుకోవడానికి ఈ రోజున ఈ మీడియా సమావేశం మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీకందరికీ తెలుసు, 19 నెలల్లో ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా రూపుదిద్దుకుంటా ఉంది, ఏ విధంగా ముందుకెళ్తా ఉంది. కూటమి నాయకత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అలాగే మన యువ నాయకులు, మంత్రివర్యులు, భవిష్యత్ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో మనం అడుగులు వేస్తూ ఉన్నాం. 19 నెలలుగా మన ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు, ఉప ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు, మన మంత్రివర్యులు లోకేష్ గారు అవ్వచ్చు, అహర్నిశలు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచన చేసుకుంటూ, ప్రతి ఒక్క కుటుంబం గురించి ఆలోచన చేసుకుంటూ, కుటుంబాన్ని అభివృద్ధి ఎలా చేసుకోవాలి, వాళ్ళకు ఒక ఉద్యోగం ఎలా తెచ్చిపెట్టాలి తపనతోటే ఒక పక్క వెల్ఫేర్ చేసుకుంటూ సంక్షేమం చేసుకుంటానే అభివృద్ధి పదంగా మనం ముందుకెళ్ళే పరిస్థితి. మీకందరికీ తెలుసు, లోకేష్ గారు కానీ, బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కొన్ని వందల కంపెనీలను కలవడం జరిగింది, అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళడం జరిగింది. ఎంతో టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు, అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. కంపెనీలు తీసుకురావాలి, తద్వారా యువతకి, మహిళలకి ఉద్యోగాలు కల్పించాలి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఎకానమీని పెంచాలి, మన అమరావతిని నిర్మించుకోవాలి అన్న ఉద్దేశంతో ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. 19 నెలలుగా ఒక్కసారి మీరు ప్రతిపక్షం వైపు చూడండి. వారిని గత 5 ఏళ్లుగా వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు వాడిన భాష, వాళ్ళు చేసిన దుర్మార్గం, వాళ్ళు చేసిన అరాచకాలు కార్యకర్తల మీద, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, ప్రజల మీద, వాళ్ళకి ఎవరు ఎదురు మాట్లాడితే వారి మీద చేసిన దుర్మార్గాలు, దౌర్జన్యాలు మీరు చూశారు 5 ఏళ్ళు. ఇవన్నీ చూసి వారిని 151 నుంచి మధ్యలో 5 లేపేసి 11కు తీసుకొచ్చారు. 11కు వచ్చిన తర్వాత 19 నెలల్లో ఏ రోజున కూడా ఒక్కరోజు కూడా అసెంబ్లీకి వచ్చే పాపన పోలేదు. ఏ రోజున కూడా ప్రజా సమస్యల మీద మాట్లాడని పరిస్థితి లేదు. అసెంబ్లీలో మాట్లాడరు, బయట మాట్లాడరు. 19 నెలలుగా ఒక కుట్రపూరితమైన రాజకీయాలు, కులాల మధ్య చిచ్చు పెడదామని, లేకపోతే సోషల్ మీడియాని వాడుకొని ఎంతోమంది యువత భవిష్యత్తు నాశనం చేస్తాం, ఎంతోమంది యువతని రెచ్చగొట్టడం, ఈ గంజాయి మత్తులో రకరకాలైన మత్తులో యువతనందరినీ నాశనం చేసి టెక్నాలజీ అని చెప్పి యూట్యూబుల్లో, సోషల్ మీడియాలో ఒక విష ప్రచారం చేయడం, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం, పెద్దల్ని ఇబ్బంది పెట్టడం. ఈ క్రమంలో మీరు చూశారు, దీన్ని ఆల్రెడీ మనం కండెమ్ చేయడం జరిగింది. ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున మన నాయకులు రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు చూశారు, మాజీ మంత్రి ఇంత ఇప్పుడు దాకా అంబటి రాంబాబు గారు అనేవాడు. అంబటి రామ్, నేను కూడా గారనే అని అంటాను, ఎవరైనా సీనియర్ పొలిటీషియన్ గారు అనడానికి కూడా అర్హత లేదా. అంబటి రాంబాబు మినిస్టర్గా చేశాడు, సీనియర్ రాజకీయ నాయకుడు. అంతకుముందు కాంగ్రెస్లో ఉండి తర్వాత మళ్ళా వైసీపీలో పార్టీలో ఉండి వెళ్ళే పరిస్థితి. అతను మాట్లాడిన భాష ఒకసారి మీరు చూశారు. సభ్య సమాజం తలదించుకునే విధంగా ఏ కుటుంబ సభ్యులు కూడా హర్షించరు ఆ భాష. వారి సొంత కుటుంబ సభ్యులు కూడా ఆ భాషని హర్షించరు. కుటుంబాలకు ఏమి సంబంధం రాజకీయం? కుటుంబ సపోర్టుతోనే, కుటుంబాలు సపోర్ట్ చేస్తేనే నాలాంటి వాళ్ళు కానీ, బాబు గారు కానీ, లోకేష్ గారు కానీ ఎవరైనా కూడా రాజకీయం చేసుకుంటే, ఎంతోమంది రాజకీయ నాయకులు కానీ కుటుంబ సపోర్టుతోనే రాజకీయాల్లో ఉండే పరిస్థితి. కుటుంబాలు ఏం చేశారు? కుటుంబాల జోలికి ఎందుకు వెళ్తున్నారు? కుటుంబాల మీదకి ఎందుకు వెళ్తున్నారు? ఎందుకు మాట్లాడుతున్నారు కుటుంబాల గురించి? ఆ మాత్రం విచక్షణ లేకుండా నోటికి ఏది వస్తే అది మాట్లాడాడు. కార్యకర్తలు ఓపికగా ఉంటారు, ఎందుకంటే అన్నగారు స్థాపించిన బడుగు బలహీన వర్గాల కోసం స్థాపించింది తెలుగుదేశం పార్టీ. ఒక క్రమశిక్షణతోటే 83 నుంచి పార్టీని నడిపే విధానం. తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదే బాటలో మన పార్టీని నడుపుతూ ఉన్నారు. క్రమశిక్షణతోటే నడుపుతూ ఉన్నారు. కార్యకర్తలకి క్రమశిక్షణ, నాయకులకి క్రమశిక్షణ, ఒక పద్ధతి ప్రకారం. ఏ రోజైనా కూడా మన ముఖ్యమంత్రి మన బాబు గారు కానీ, లోకేష్ గారు కానీ ఒక్క ఓడు తప్పుగా మాట్లాడారా ఎక్కడైనా మీరు చూపెట్టండి. ఒక్క ఓడు ఎవరిని తప్పుగా మాట్లాడిన పరిస్థితి లేదు.
పాలసీస్ మీద అవ్వచ్చు, లేకపోతే ప్రజా సమస్యల మీద అవ్వచ్చు, డిబేట్ చేసుకోవచ్చు, ఎవరి రాజకీయం వాళ్ళు చేయొచ్చు, విమర్శ సద్విమర్శ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు తప్పితే ఏ రోజున కూడా ఎవరిని కూడా పర్సనల్గా దూషించిన పరిస్థితి లేదు. అటువంటి వారి మీద ఒక గొప్ప కుటుంబం, అన్న ఎన్టీఆర్ గారి మనవడు, అలాగే బాబు గారు అంత సీనియర్ నాయకులు, 75 ఏళ్ల వయసులో ఈ రోజున అహర్నిశలు రాష్ట్రానికి కష్టపడతా ఉంటే ఆయన ప్రతినిత్యం ఆలోచించేది ప్రతి ఒక్క కుటుంబాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలని తప్పితే తపన తప్పితే ఆయనకి వేరే ఆలోచన లేదు. ఆయన మీద ఒక దొంగ కేసులన్నీ పెట్టి జైలు పాలు చేయడం జరిగింది. నిన్న కూడా ఈడీ క్లియర్గా చెప్పడం జరిగింది, ఎటువంటి సంబంధం లేదు, దాంట్లోంచి ఆయన కడిగిన ముత్యంలాగా ఆ కేసులోంచి కూడా బయటికి రావడం జరిగింది. అటువంటి వ్యక్తిని గురించి ఈ అంబటి రాంబాబు ఏ విధంగా మాట్లాడాడనేది మీరు అందరూ చూశారు. కాబట్టి ఇంకొకసారి అంబటి రాంబాబు అవ్వచ్చు, అలాగే జోగి రమేష్ అవ్వచ్చు, వీళ్ళిద్దరు కూడా దారుణమైన లాంగ్వేజ్. జోగి రమేష్ మాట్లాడుతున్నాడు లోకేష్ బాబు గురించి, బాడీ షేమింగ్ చేస్తున్నాడు. సెన్స్ ఉందా కొద్దిగా? నువ్వు కూడా ఒక రాజకీయ నాయకుడివే, ఒక రాజకీయ నాయకుడిగా ఎదుగుతున్నావు. రేపు పొద్దున నీ లాంగ్వేజ్, నీ పద్ధతి చూసి నీ ఓట్లేస్తారనుకుంటున్నారు జనాలు. కానీ ప్రజలే బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో వీళ్ళిద్దరూ ఎక్కడ పోటీ చేసినా కూడా, వీళ్ళిద్దరే కాదు ఇంకా కొంతమంది ఉన్నారు వైసీపీలో, అదే పని వాళ్ళకి, వేరే పని ఏం లేదు. వీళ్ళని ప్రజలు గమనించాలి, ప్రజలు చట్టసభలకు రాకుండా నియంత్రించాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో వైసీపీ అనేది, పార్టీ అనేది రాజకీయాల్లో ఇంకా మళ్ళా కూడా మళ్ళీ పవర్లోకి రాకుండా చూడాల్సిన బాధ్యత మన ప్రజలుగా మనం తీసుకోవాలి. వీళ్ళిద్దరు ఈ రకంగా మాట్లాడిన వాళ్ళని కనీసం చట్టసభల్లోకి రాకుండా ప్రజలే బాధ్యత తీసుకుంటారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ఈ రోజున లోకేష్ బాబు గురించి మాట్లాడతారు, వీళ్ళిద్దరూ జోగి రమేష్ మాట్లాడతాడు లోకేష్ బాబు గారి గురించి. లోకేష్ గారు కొన్ని వందల మంది సీఈఓలు కలిసి ఉంటాడు. కనీసం జోగి రమేష్ నీకు గేటు దాకన్నా పోయే దానికి అవకాశం ఉందా నీకు? ఒక కంపెనీతో అపాయింట్మెంట్ పెట్టుకొని నువ్వు గేటు దాకన్నా పోగలవు నువ్వు? జోగి రమేష్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మంత్రిగా చేసావు, ఆ మాత్రం విచక్షణ లేదా నీకు? మాట్లాడే ముందు నీకు నోటికి ఏది పడితే అది మాట. మళ్ళా వస్తావు, మళ్ళా ప్రెస్ మీట్ పెడతావు, మళ్ళా వచ్చి మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి నేను మాట్లాడిందంటే తప్పేందంటావు. నేను తప్పు కనపడటం లేదా నువ్వు మాట్లాడిందంటే? నోరు హద్దులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరి దగ్గరికైనా వెళ్ళి వచ్చేవాల్సిన నువ్వు ఒక ఉద్యోగం క్రియేట్ చేసేవా నువ్వు? ఏది పడితే అది పెద్దవాళ్ళ గురించి మాట్లాడడం, అదేదో పెద్ద హీరోయిజం అనుకోవడం, అదే పెద్ద కరెక్ట్ అనుకోవడం, దానికి పైన మళ్ళీ కులాల మధ్య చిచ్చులు. కులాలకి ఈ విధంగా తిట్టుకోవడానికి సంబంధం ఏంది? ఎవరైనా ప్రజలు చూస్తూనే ఉంటారు, ప్రజలు ఎవరు దీన్ని హర్షించరు. ఈరోజు అంబటి రాంబాబు పరిస్థితి జైలు పాలయ్యాడా లేదా? రెండు వారాలు తీసుకెళ్ళి లోపల రాజమండ్రి జైలుకి వెళ్ళారు.
చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. బాబు గారు పదే పదే చెప్పేది మన క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఎక్కడ కూడా మన ఉదయగిరి నియోజకవర్గంలో కూడా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కూడా ఎక్కడ కూడా ఆవేశాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. చట్టం తన పని చేసుకుపోతుంది. శాంతియుతంగా మనం దాన్ని కండెమ్ చేయాలి. ఏది జరిగినా కూడా కండెమ్ చేసుకుంటాం, ముందుకు వెళ్దాం. ఎవరు కూడా ఆవేశాలకి లోను కావాల్సిన అవసరం లేదు. ఈ రోజున న్యాయం జరిగింది. 2 వారాలు అతను జైలుకు పోవడం జరిగింది. అలాగే ఇంకొకటి చూస్తే ఈయన రాంబాబు లాయర్, ఆయన స్వతహాగా లాయర్, ఆయన ప్రాక్టీస్ కూడా చేసాడు. ఒక లాయర్ అయి ఉండి న్యాయ వృత్తిలో ఉండి న్యాయ విద్య చేసి ఒక లాయర్గా చదువుకొని ఈ రకంగా మాట్లాడుతున్నామంటే ఎంత దారుణమైన పరిస్థితి.